హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Tanishq mom talks. ఎలా ఉన్నారని అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారన్నది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇవాళ వ్లాగ్ వచ్చేసి రేపటి రోజున అంటే మాఘ పౌర్ణమి రోజున మేమైతే గుళ్ళో సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటున్నామండి. అందుకోసం అని చెప్పేసి ఇంట్లో క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను. సో ఇంట్లో క్లీనింగ్ చేసుకునే ప్రాసెస్లో బట్టలన్నీ కూడా అలానే స్టోర్ ఉండిపోయాయి. సో ఒక్కదాన్నే కదా క్లీనింగ్, బట్టలు అన్నీ అంటే కష్టం అని చెప్పేసి ఫస్ట్ క్లీనింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బట్టలన్నీ కూడా ఒక 3 ట్రిప్స్ వాషింగ్ మిషన్లో వేసాను. అవన్నీ కూడా ఫోల్డింగ్స్ పెట్టుకుంటున్నాను. ఇంకా న్యూ మూవీ రిలీజ్ అయింది కదా, నా సామిరంగా చూస్తూ బట్టల పని అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను ట్యూస్డే. అండ్ నెక్స్ట్ ఇక్కడ వెన్స్డే మార్నింగ్ రొటీన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్కి లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను, మునక్కాయల పులుసు. సో మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అల్లం, తెల్లవాయ, ఎర్రగడ్డ, కొబ్బరి, కొంచెం చెక్క, లవంగం యాడ్ చేసి ఇలా మిక్సీకి ఫైన్ పేస్ట్ లాగా పట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ కందిపప్పుని 2 విజిల్స్ పెట్టుకున్నాను. ఎందుకు అంటే మనకి మునక్కాయ చాలా త్వరగా ఉడికిపోతుంది కదా, కందిపప్పు లేట్ అవుతుందని చెప్పేసి ఫస్ట్ ఒక 2 విజిల్స్ పెట్టుకొని ఏ కుక్కర్లో అయితే నేను కందిపప్పుని ఉడకబెట్టుకున్నానో ఆ కుక్కర్లోనే మళ్ళీ ఇప్పుడు పోపు పెట్టుకున్నాను. సో అది తీసేసి ఒక కప్లోకి పెట్టుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఉడికిపోయి బయటికి ఆయిల్ వచ్చే టైంలో ఒక 3 పెద్ద సైజ్ టమోటాని అయితే నేను కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఇన్ కేస్ మీకు కొంచెం పులుపుగా అనిపించాలి అనిపిస్తే 2 టమోటా యాడ్ చేసుకొని కొంచెం చింతపండు యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. సో నేను టమోటా ఎక్కువ యాడ్ చేశాను కాబట్టి చింతపండు వేయలేదు. ఇంకా టేస్ట్కి తగినంత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసుకొని ఇవి కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మనం మునక్కాయని కూడా యాడ్ చేసుకోవాలి. సో మునక్కాయ మనకి త్వరగా ఉడికిపోతుంది కదా, ఒక్క విజిల్ అయితే సరిపోతుంది పర్ఫెక్ట్గా రావడానికి. అందుకోసం అనేసి ముందే 2 విజిల్స్ని కందిపప్పుని ఉడకబెట్టి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఈ కందిపప్పుని కూడా ఇందులో యాడ్ చేసుకొని మొత్తాన్ని కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి, ఉప్పు కారం పట్టే విధంగా. అండ్ ఇక్కడ ఎవరికైనా కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీలో కర్రీ కావాలనుకుంటే తక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. బట్ మేమైతే కొంచెం ఎక్కువ పులుసు తింటాం కాబట్టి వాటర్ అయితే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు మనకి మునక్కాయ అనేది పర్ఫెక్ట్గా ఉడకాలంటే ఒక్క విజిల్ అయితే సరిపోతుంది. అందుకే ఇందాక నేను కందిపప్పుని 2 విజిల్స్ ముందే పట్టేసుకున్నాను. సో కుక్కర్ ఒక్క విజిల్ వచ్చే లోపల ఇంకా షింక్లో ఉన్న గిన్నెల్ని కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇలా ఎప్పటి గిన్నెలు అప్పుడు కంప్లీట్ చేస్తూనే ఉంటాను అనమాట. సో ఎక్కువ అవుతే చాలా టైం పడుతుంది, ఇలా కొన్ని కొన్ని అయితే ఎప్పటికప్పుడు అయిపోతే నీట్గా ఉంటుందని చెప్పేసి ఇంకా అవి క్లీన్ చేసే లోపల కుక్కర్ కూడా విజిల్ వచ్చేసి కర్రీ కూడా కంప్లీట్ అయింది. సో ఇంకా కర్రీని అంతా కూడా ఇలా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని కుక్కర్ని కూడా కడిగేసుకున్నాను. సో ఇక్కడ కర్రీ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ కర్రీ మనకి అన్నంకి, సంగటికి అయితే ఇంకా పర్ఫెక్ట్ కాంబినేషన్. చపాతీ రొట్టెకి కూడా చాలా బాగుంటుంది. బట్ నేనైతే రైస్ చేశాను. ఇంకా రైస్ వేడి వేడి రైస్ మునక్కాయల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. వంట కంప్లీట్ అయిపోయి భోంచేసిన తర్వాత ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతానికి ఏం శారీ కట్టుకుందాం అనేసి ఇంకా ఒక 2-3 శారీస్ చూసాను అనమాట. సో ఇందులో నాకైతే ట్రెడిషనల్గా అనిపించింది.
సో ఈ శారీని సెలెక్ట్ చేసుకున్నాను. ఇది కూడా కంప్యూటర్ వర్క్లో నేను షేర్ చేశాను ఆల్రెడీ. సో ఇంట్లో ఉన్న కొంచెం మెటీరియల్ తీసుకున్నాను, వీటితో ఏదైనా శారీని హైలైట్ చేద్దామని చెప్పేసి. సో ఈ హ్యాంగింగ్స్, ఈ కాపర్ బీడ్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే నేనేమి ఇవన్నీ తీసుకోలేదండి, ఇదివరకు ఎప్పుడో తీసుకున్నవే అలానే ఉన్నాయన్నమాట. సో వీటితోనే ఏదైనా శారీని, బ్లౌజ్ని హైలైట్ చేసుకుందామని చెప్పేసి అన్నీ తీసాను. బట్ నాకు ఏవి కూడా సెట్ అవ్వలేదన్నమాట. బ్లౌజ్కి చూడండి ఇలా స్టోన్స్ పెట్టాను అండ్ ఇక్కడ కాపర్ బాల్స్ కూడా పెట్టాను కదా. సో ఇవేవి సెట్ అవ్వలేదన్నమాట. నాకు ఇలా పెట్టిన వైపు కన్నా కూడా ఇటువైపు అసలు ఏం పెట్టలేదు చూడండి. ఇది నాకు చాలా బాగా నచ్చింది, చాలా డీసెంట్ లుక్గా ఉందని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా తీసేసాను. అండ్ లుక్ వైజ్ కూడా ఇది చాలా నీట్గా ఉంది, పర్ఫెక్ట్గా అని చెప్పేసి ఇంకా బ్లౌజ్ని అయితే ఏం హైలైట్ చేయదలుచుకోలేదు, ఇంకా ఇలానే ఉన్నిచ్చాను అనమాట. అండ్ ఈ హ్యాంగింగ్స్ నేను ఎప్పుడో తీసుకున్నాను అనమాట, ఏ శారీ వైపుకో. సో ఇవి స్టిచ్ చేద్దామనేసి తీసుకున్నాను. అండ్ ఇక్కడ స్లేట్ బిట్ తీసుకొని 2 finger gap, 2 fingers gap తీసుకొని మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. సో మనకి ఇలా ఫింగర్ గ్యాప్స్ ఇట్లా మార్కింగ్ చేసుకుంటే బీడ్స్ అనేవి పర్ఫెక్ట్ కుట్టుకోవచ్చు అనమాట. సో నేను ఇవి నీడిల్ థ్రెడ్ కూడా తీసుకున్నాను స్టిచ్ చేయాలని చెప్పేసి, బట్ ఇది స్టిచ్చింగ్ అవసరమే రాలేదు, చాలా ఈజీ వేలో అయితే కంప్లీట్ చేశాను అనమాట. సో చూడ్డానికి కూడా చాలా క్యూట్గా డిఫరెంట్గా అనిపించింది నాకైతే. ఎప్పుడు కూడా మనకి నార్మల్గా థ్రెడ్ కుచ్చుళ్ళు నార్మలే కదా, బట్ ఇవైతే నాకు చాలా డిఫరెంట్గా అనిపించాయి. సో ఇక్కడ మనకి ఇలా రింగ్ అనిపిస్తుంది కదా, జస్ట్ ఇది ఓపెన్ చేసి మనకి జిగ్జాగ్ చేసినప్పుడు కొంచెం గ్యాప్ వస్తుంది కదా క్లాత్, అక్కడ ఇది పెట్టేసి ప్రెస్ చేసేస్తే పర్ఫెక్ట్గా టెజిల్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి శారీ ఎలాగో మనకి కొంచెం డెలికేట్గానే ఉంటుంది కదా, సో ఇలా పెట్టేసి ఇలా ప్రెస్ చేస్తే అయిపోయా. ఎంత పర్ఫెక్ట్గా అయిపోయిందో. 10 to 15 minutes లోపల నేను కంప్లీట్ చేశాను. ఈవెన్ నేను థ్రెడ్తో కుట్టి ఉంటే ఒక 1 అవర్ అలా అయ్యిండేది అనమాట. బట్ నాకు 10 మినిట్స్లోనే కంప్లీట్ అయిపోయింది. అండ్ లుక్ వైజ్ కూడా చాలా బాగుంది. అండ్ ఈవినింగ్ ఇంకా నార్మల్గా మేము ఎవ్రీడే నైట్కి డిన్నర్కి చపాతీ తింటాం. సో చపాతీ పిండి కలిపేసాను అనమాట. ఎందుకోసం అంటే ఇంకా బయటికి వెళ్ళాలని చెప్పేసి. ఇంకా బయటికి వెళ్ళి మా బాబుకి థర్స్డే స్కూల్లో స్కూల్ డే ప్రోగ్రామ్ ఉందన్నమాట. సో దానికోసం అనేసి టీచర్స్ చేతులకి మెహందీ పెట్టుకోమన్నారంట. సో దానికోసం బయటికి వెళ్ళాం. అండ్ ఈ బ్లౌజ్కి ఈ థ్రెడ్ నాకు అస్సలు నచ్చలేదనమాట. కొంచెం షార్ట్గా పెట్టాడు, అందులో కొంచెం స్టిఫ్గా కూడా ఉంది. ఇది ఇలా ఉంటే బాగోదని చెప్పేసి దీనికి థ్రెడ్ హ్యాంగింగ్స్ అండ్ కోన్ కూడా తీసుకొని వచ్చాము. సో మా బాబుకైతే ఇలా అంతా కూడా కోన్ పెట్టేశాను చేతులకి కాళ్ళకి.
Thank you mummy.
బాగుందా?
బాగుంది.
బాగా చూపించు. కాళ్ళకి నేను చూపిస్తాలే. ఎటు సైడ్?
ఇంకా మా బాబు చెప్పినట్టే వాడికి మెహందీ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మెహందీ పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము బయటికి వెళ్ళేటప్పుడు చపాతీ పిండి కలిపేసి వెళ్ళాను కదా. సో ఇంటికి వచ్చేసరికి మంచిగా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. ఇంకా ఈచ్ పర్సన్ 3 చపాతీ తింటారు మా ఇంట్లో. సో ముందు చేసిన చపాతీలు కొంచెం చల్లగా అయిపోతాయి కదా. సో మళ్ళీ అన్నింటిని కూడా ఇలా హీట్ చేస్తే చపాతీ చాలా హాట్గా ఉంటుంది, అట్ the same time చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇలా ఫింగర్స్తోనే తుంచుకోవచ్చు చపాతీ. అండ్ ఫస్ట్ అయితే నేను తినేసాను. ఇంకా నేను తినేసిన తర్వాత మా బాబుకి పెట్టాను. సో వాడికి కొంచెం గోన్ ఆరిపోనివ్వాలి అని చెప్పేసి కొంచెం వెయిట్ చేయమని చెప్పాను. ఇంకా వాడు కూడా స్నేహితుడు మూవీ చూస్తూ తినేసాడు అనమాట. సో ఇంకా నార్మల్గా అయితే వాడే తింటాడు, బట్ ఇప్పుడు చేతులకు మెహందీ ఉంది కాబట్టి నేను పెట్టాను. అండ్ మార్నింగ్ నేను కర్రీ చేశాను కదా ఇంత బౌల్కి, ఇప్పుడు చూడండి ఎక్కడో లాస్ట్లో ఉందన్నమాట. మా ఇంట్లో అన్నంలో కర్రీ తినారు, కర్రీలో అన్నం తింటారనమాట. ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత ఈ బ్లౌజ్ని కూడా హైలైట్ చేయాలని చెప్పేసి ఈ వర్క్ కట్ వర్క్ ఉంది కదా, కట్ వర్క్ దగ్గర అంతా కూడా సేమ్ శారీకి ఏవైతే హ్యాంగింగ్స్ స్టిచ్ చేశానో అవే హ్యాంగింగ్స్ని ఇలా బ్లౌజ్కి కూడా స్టిచ్ చేసి హైలైట్ చేశాను అన్నమాట. సో శారీ అంతా కూడా ఆఫ్టర్నూన్ కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ అంతా కూడా ఇంకా ఈవినింగ్ బయటికి వెళ్ళే పని అదంతా కూడా ఉండింది కదా. సో నైట్ డిన్నర్ చేసిన తర్వాత కొంచెం ఫ్రీగా ఉంటే ఆ టైంలో ఒక 30 మినిట్స్లో అయితే ఇది కంప్లీట్ చేస్తాను. సో చూసారు కదా, హ్యాండ్ పార్ట్ అంతా కూడా చాలా హైలైట్గా అయిపోయింది అనమాట. ఈ బీడ్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా సెట్ అయ్యాయి ఈ శారీకి. బట్ ఈ హ్యాంగింగ్స్ నేను ఇదివరకు వేరే శారీకి ఏదో తెచ్చుకున్నాను, బట్ అవి అలానే ఉండిపోయాయి. ఈ శారీకి అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇక్కడితో వెన్స్డే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా థర్స్డే మార్నింగ్ టిఫిన్కి అయితే పూరి చేశాను. ముందు రోజు మునక్కాయల పులుసుతో అడ్జస్ట్ చేసుకున్నాం అనమాట. అండ్ ఇంక ఇంట్లో వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత బాబా టెంపుల్కి వెళ్ళాను. మోస్ట్లీ నేను ఎవ్రీ థర్స్డే బాబా టెంపుల్కి వెళ్తాను. అండ్ ఇంకా మధ్యలో డేస్లో కూడా అప్పుడప్పుడు వెళ్ళి వస్తుంటాను అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది టెంపుల్. అండ్ బాబా వాళ్ళు కూడా చూడడానికి చాలా బాగుంటాడు. టెంపుల్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్కి అయితే గోంగూర పప్పు చేస్తున్నాను. సో ఇక్కడ గోంగూరను అయితే నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. అండ్ కుక్కర్లో ఇంకా గోంగూర, పచ్చిమిర్చి, టమోటా, పసుపు, కందిపప్పు ఇవి వేసుకొని జస్ట్ ఒక 3 విజిల్స్ పెట్టుకొని పప్పు ఎనుపుకొని తిరువాత పెట్టుకోవడం అనమాట. చాలా సింపుల్గా ఉంటాయి నా రెసిపీస్ అన్నీ కూడా. సో ఇలా అన్నీ కుక్కర్లో వేసేసుకొని ఇవి కొంచెం మునిగే వరకు వాటర్ వేసుకొని 3 విజిల్స్ పెట్టుకొని పప్పును ఎంపుకొని తిరువాత పెట్టుకోవడమే. ఇంకా తిరువాత యాజ్ యూజువల్ కదండి, అందరికీ తెలుసు. ఎర్రగడ్డ, తెల్లవాయ, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర. సో ఇవన్నీ వేసుకొని పోపు పట్టుకుంటే పప్పు రెడీ అయిపోయిందనమాట. ఈ వంటలు, ఈ సోది ఇదంతా కూడా ఎందుకు షేర్ చేస్తానంటే, కొంతమంది ఉంటారు కదా కవర్ పేజ్ని చూసి డిసైడ్ అయిపోతూ ఉంటారు కదా. సో వాళ్ళ లాంటి వాళ్ళ కోసం అనేసి వాళ్ళు ఏంటంటే కవర్ పేజ్ని చూసేసి వీళ్ళు ఎప్పుడు బయట తిరుగుతూ ఉంటారు, ఇంట్లో వంట చేసుకోరు, ఎప్పుడు ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనుకున్న వాళ్ళ కోసం అనేసి ఇవన్నీ కూడా షేర్ చేస్తున్నాను అనమాట. సో అందరూ కూడా ఇంట్లో వంటలు చేసుకుంటారు, తింటారు, సమ్టైమ్స్ బయట కూడా వెళ్తూ ఉంటారు. సో అందుకోసం అనేసి ఎవరిని కూడా జడ్జ్ చేయకూడదు అనమాట. సో ఇక్కడ వేడి వేడి అన్నం గోంగూర పప్పు తినేసి ఇంకా ముందు రోజు నేను బయటకు వెళ్ళి తెచ్చుకున్నాను కదా హ్యాంగింగ్స్, వాటిని అయితే ముందు బ్లౌజ్కున్న వాటిని కట్ చేసేసి కొత్తవి అయితే స్టిచ్ చేసుకున్నాను అనమాట. సో ఇవైతే చాలా హార్డ్గా ఉన్నాయని చెప్పేసి నాకు నచ్చలేదు. సో అవి బ్యాక్ థ్రెడ్ కూడా ఉన్నప్పుడు కొంచెం పైకి కనిపిస్తూ కొంచెం గలీజ్గా ఉంటాయన్నమాట. సో అందుకోసం అనేసి ఇలా సాఫ్ట్ థ్రెడ్ తెచ్చుకొని శారీకి బ్లౌజ్కి సెట్ అయ్యే విధంగా ఉండాలని చెప్పేసి ఈ హ్యాంగింగ్స్ తెచ్చుకున్నాను. సో ఇప్పుడు ఈ బ్లౌజ్కి అయితే పర్ఫెక్ట్ లుక్ వచ్చేసింది అనమాట. చూడడానికి కూడా నీట్గా ఉంది చూడండి. ఇప్పుడు ఇదివరకు అయితే ఇంత నీట్గా పర్ఫెక్షన్ లేదు కదా. సో హ్యాంగింగ్స్ కూడా నాకు సెట్ అయ్యే విధంగా దొరికాయి. బ్లౌజ్కి అండ్ శారీకి స్టిచ్ చేయంగా ఒక 3 హ్యాంగింగ్స్ అయితే మిగిలాయి. బట్ ఇవైతే చాలా జాగ్రత్తగా దాచుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఇవి మనకి ఎప్పుడు కూడా దొరకవు. శారీకి కానీ బ్లౌజ్కి కానీ మిస్ అయినప్పుడు మళ్ళీ స్టిచ్ చేయించుకోవచ్చు అని చెప్పేసి ఇవి జాగ్రత్తగా దాచుకున్నాను. ముందు రోజు మా బాబు కోన్ పట్టాను కదా, అది అస్సలు బాగా అవ్వలేదన్నమాట. నేను ఎప్పుడు కూడా సోను కోన్ తీసుకుంటాను, బట్ ఈసారి ఫస్ట్ టైం కావేరి తీసుకున్నాను, అది అస్సలు బాగా అవ్వలేదు. సో మా బాబు ఇది బాగాలేదని చెప్తే ఇంకా ఇంట్లో నెయిల్ పాలిష్ ఉంటే పెట్టాను అనమాట. ఫస్ట్ పారాని పెడదాం అనుకున్నాను, బట్ లేదు, ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళి తెచ్చే టైం కూడా లేదనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ 2 o'clock అంతా కూడా మళ్ళీ బాబుని స్కూల్లో డ్రాప్ చేయాలి. సో అందుకోసమని ఇంట్లో రెడ్ నెయిల్ పాలిష్ ఉంటే అది పెట్టేశాను. ఈ కోన్ కన్నా కూడా నెయిల్ పాలిష్ చాలా బెటర్, చాలా బాగుంది. అదేదో నెయిల్ ముందు రోజు కోన్ పెట్టే బదులు ఇలా నెక్స్ట్ డే నెయిల్ పాలిష్ పెట్టడమే చాలా బెటర్ అనిపించింది నాకు. చూడ్డానికి షైనీ లుక్తో చాలా బాగుంది. అండ్ ఇంకా బాబుని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత నేను సత్యనారాయణ స్వామి వ్రతానికి కావాల్సినవన్నీ కూడా అరేంజ్ చేసేసుకున్నాను. సో ఇంకా మనకి 2 దీపాలు, కలశానికి చెంబు, తర్వాత ఒక గ్లాసు, స్పూన్, ఇవన్నీ లాస్ట్ ఇయర్ సత్యనారాయణ స్వామి వ్రతానికి తీసుకున్నాను. బట్ ఇవి ఇంకా నేను దేనికి వాడను, పూజా పర్పస్ కోసం అనేసి అలానే సపరేట్ పెట్టుకుంటాను. సో ఇవన్నీ కూడా క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. అండ్ కొన్ని ఓల్డ్ క్లాతులు, పాత క్లాతులు కూడా పెట్టుకోవాలి చేతులు అలా తుడుచుకోవడానికి. బట్ గ్రీన్ క్లాత్ వచ్చేసి కొత్తదనమాట. మనకి సత్యనారాయణ స్వామి వ్రతం పటం ఇస్తారు తుడుచుకోవడానికి కోసం అనేసి కొత్త క్లాత్ పెట్టాను. అమ్మాయికి ఇవ్వడానికి తాంబూలం అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ ఇంకా 4 ధూప్ స్టిక్స్ కూడా పెట్టుకున్నాను అనమాట. అక్కడ ఆల్రెడీ అగరబత్తీలు ఇస్తారు, బట్ అవేంటంటే ఎక్కువ పొగ వస్తూ ఉంటాయి. బట్ ఇవేంటంటే మంచి స్మెల్ మాత్రమే వస్తాయి, పొగ రాకోకుండా, అందుకోసం అనేసి కొన్ని పెట్టుకున్నాను. ఇంకా దీపానికి ఒత్తులు ఇవన్నీ కూడా పెట్టేసుకున్నాను. అవన్నీ మిస్ అవ్వకోకుండా అలా ఒక బాక్స్లో పెట్టేసుకున్నాను అనమాట. అండ్ ఇంకా సిజరు, నైఫ్ ఇవన్నీ కూడా అవసరం వస్తాయన్నమాట. సో ఇవన్నీ కూడా ఇలా ఒక బ్యాగ్లో ప్యాక్ చేసి పెట్టుకున్నాను. ఇంకా వ్రతం రోజు మార్నింగ్ హడావిడిగా ఉంటుంది, ఎందుకంటే 7:45 to 8 లోపల టెంపుల్లో ఉండమని చెప్తారు. అండ్ ఇక్కడ తీసుకురావాల్సిన వస్తువులు మూడు మూడు పువ్వులు, విడి పువ్వులు, వక్కలు, తమలపాకులు అని చెప్తారు. బట్ మనకి చాలానే అవసరం ఉంటాయన్నమాట. సో ఇక్కడ మన సీరియల్ నెంబర్ వచ్చేసి 22 ఉంటుంది. సో సీరియల్ నెంబర్ మనం మర్చిపోయినా కూడా గుర్తు ఉండడానికి కోసం అనేసి ఈ పేపర్ని కూడా ఈ బ్యాగ్లోనే పెట్టేసుకున్నాను. మళ్ళీ మార్నింగ్ వెళ్ళేప్పుడు హడావిడిగా ఉంటుంది కదా అని చెప్పేసి.
అండ్ ఇవన్నీ ప్యాక్ చేసుకొని ఇంట్లో పని అంతా కూడా కంప్లీట్ చేసుకొని మా బాబు స్కూల్ డే ప్రోగ్రామ్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఈవినింగ్ 5కి అంతా కూడా వెళ్ళాం. సో 5కి రమ్మన్నారు కాబట్టి 5కి వెళ్ళాం. సో రామాయణం ప్రోగ్రామ్ కాబట్టి ప్రసాదం లాగా పెసరపప్పు పానకం ఇచ్చారు. అండ్ స్కూల్ అంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది స్కూలు. అండ్ స్కూల్లో చాలా రిస్ట్రిక్షన్స్ కూడా ఉంటాయన్నమాట. క్లాస్ బయటే స్లిప్పర్స్ వదిలేసి క్లాస్కి వెళ్ళాలి. అండ్ ఇంకా no junk food, home made food మాత్రమే అలౌ చేస్తారు. అండ్ స్నాక్స్కి కూడా ఎటువంటి పిచ్చి పిచ్చివి అన్నీ పంపిస్తే అస్సలు ఒప్పుకోరు. ఫ్రూట్స్ లాంటివి మాత్రమే అలౌ చేస్తారు. అండ్ ఇంకా మేము వెళ్ళేసరికి 5 o'clock అయింది. 5:30కి అంతా ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఫస్ట్ ప్రేయర్తో అయితే స్టార్ట్ చేశారు.
అధిమానసాత్మక వందనం అరవింద యోగి వందనం అధిమానసాత్మక వందనం అరవింద యోగి వందనం.
స్కూల్ డే ప్రోగ్రామ్ వచ్చేసి 2 డేస్ జరిగిందండి. వెన్స్డే వచ్చేసి నర్సరీ టు సెకండ్ క్లాస్ వరకు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అండ్ థర్స్డే వచ్చేసి థర్డ్ క్లాస్ రామాయణం ఒకటే జరిగింది. Third class to fifth class పిల్లలు 65 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. అండ్ ఇక్కడ రామాయణం స్టార్ట్ అయిపోయింది. స్టార్టింగ్ నుంచి కూడా నేనైతే వీడియో క్లిప్పింగ్ ఏది తీసుకోలేదు. ఎందుకంటే ఒక్క పేరెంట్ లేచి వీడియో తీసుకోవడం స్టార్ట్ చేస్తే అందరూ పేరెంట్స్ లేచి వీడియోస్ తీసుకోవడం స్టార్ట్ చేస్తాడు. అప్పుడంతా కూడా క్లమ్జీ అయిపోతుందని చెప్పేసి ఇక్కడ వీడియోస్ని అలౌ చేయరన్నమాట. ప్రోగ్రామ్ అయిపోయిన ఒక 10 డేస్కి ఇక్కడ సీడీ ఇస్తారు. సో ఆ సీడీని ఇచ్చినప్పుడు నేను మీకు అది కాపీ చేసుకొని అప్పుడు యూట్యూబ్లో వీడియోని అప్లోడ్ చేస్తాను. రామాయణం అయితే చాలా బాగా జరిగింది. రామాయణం చూసినంతసేపు కూడా 3 అవర్స్ ఒక మూవీ చూసినట్టు కళ్ళకి కట్టినట్టుగా కనిపించిందండి. ఎందుకంటే ఇక్కడ కూడా 3 వేరియేషన్స్ చూపించారు. 3 గెటప్స్ రాముళ్ళు అనమాట. ముగ్గురు పిల్లల్ని తీసుకున్నారు. ఒకరేమో బాలరామచంద్రుడు, చిన్న పిల్లాడు, ఎల్కేజీ కానీ యూకేజీ కానీ ఉండొచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకా కళ్యాణ రాముడు మా బాబు అన్నమాట. ఇంకా వనవాసానికి వెళ్ళే రాముడు కొంచెం 6th class బాబు. సో ఇలా వేరియేషన్స్గా తీసుకొని డ్రామాని అయితే కళ్ళకి కట్టినట్టుగా ఒక రామాయణం నిజంగా చూస్తున్నామేమో అన్నంత బ్యూటిఫుల్గా చేశారన్నమాట. సో ఇక్కడ రావణాసురుడు కూడా చూడండి, ఇలా ప్రతి ఒక్క గెటప్ కూడా హైలైట్గా చేశారన్నమాట. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్.
Yes.
జై హనుమాన్.
Now I request our President Shri Vankadara Veerabhadraiah sir garu ఈ హిల్ చూసి అక్కడ జడ్జ్ చేసిన వాళ్ళకి అంటే శ్రమ అందరూ.
అండ్ ఇక్కడ మీరు చూస్తుంది శ్రీ అరవింద్ అండ్ మదర్ అండి. సో వీళ్ళ గురించి ఎవరికైనా తెలియకపోతే గూగుల్ సెర్చ్ చేయండి, చాలా అద్భుతాలు తెలుస్తాయి. నాకు కూడా తెలుసు అనమాట, ఎందుకంటే శ్రీ అరవిందలో నేను కూడా 2 years job చేశాను. అండ్ ఇంకా రామాయణం అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయి ఇంకా ఫ్రెష్ అప్ చేపించేసి బాబుకి ఫుడ్ పెట్టేసి ఆఫ్టర్నూన్ చేతులకంతా కూడా నెయిల్ పాలిష్ పట్టాను కదా, సో అదంతా కూడా నెయిల్ రిమూవర్తో డెటాల్తో క్లీన్ చేశాను అనమాట. సో రామాయణంలో రాముడు హైలైట్గా ఉండాలని చెప్పేసి ఇంత రిస్క్ తీసుకున్నాను. ఇంకా మా బాబు కూడా ఫుల్ టైర్డ్ అయిపోయాడు. మార్నింగ్ 9కి స్కూల్కి వెళ్తే వచ్చేసరికి 9:30 అయిందనమాట. అక్కడ ఇంకా మేకప్ అదంతా కూడా ఫుల్ టైర్డ్ అయిపోయాడు. ఇంకా దిష్టి తీసి పడుకోబెడుతూనే నిద్రపోయాడు. ఇంకా అక్కడితో థర్స్డే వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫ్రైడే మార్నింగ్ లేవంగానే యాజ్ యూజువల్ రొటీన్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. సో సాటర్డేకి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చేసుకున్నాను అనమాట. మార్కెట్కి వెళ్ళి పూలు, పండ్లు ఇవన్నీ కూడా. అండ్ ఇంకా శారీ డ్రాపింగ్ చేసుకుందాం, ఫ్రిల్స్ పెట్టుకుంటే సాటర్డే శారీ కట్టుకోవడం ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇవన్నీ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో ఇదంతా కూడా నేను సత్యనారాయణ స్వామి వ్రతం వ్లాగ్లో షేర్ చేస్తాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అయోధ్యలో మనకి బాలరాముడు ప్రతిష్ఠ జరిగినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో ఇక్కడ మా బాబుని చూసినప్పుడు కూడా అంతే హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఆ రోజు నేను చేసుకున్న పూజా ఫలితమే ఈరోజు మా బాబుకి రాముడి గెటప్ వచ్చిందేమో అన్నంత హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. సో thank you God అని ఎన్నిసార్లు చెప్పుకున్నానో అసలు, అంత హ్యాపీ మూమెంట్ నాకు అది. So that's it for today అండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.